మంచి ఆకలితో మృగరాజుకు వండిన మాంసం వడ్డించింది. అంతవరకు రుచి పచి లేకుండా పచ్చి మాంసం తిన్న మృగరాజుకు నక్క వంట బాగా నచ్చింది. శభాష్ అని దాని వంటని మెచ్చుకుంది. అలా నక్కమాయలో పడిపోయిన మృగరాజు ఆ రోజు నుంచి అది చెప్పిన జంతువును చంపి ఎలుగుబంటితో గుహకు పంపించసాగింది. ఎప్పుడో ఆకలి అయినప్పుడు మాత్రమే వేటకు వచ్చే రాజు రోజూ వస్తుండడంతో జంతువులన్నీ కలవరపడ్డాయి. ఒకరోజు అవన్నీ సమావేశమయ్యాయి. దీనికంతటికీ కారణం కొత్తగా వచ్చిన నక్క అని నిర్ణయానికొచ్చాయి. మనం ఇప్పుడు మృగరాజుకి చెప్పినా వినే స్థితిలో లేడు. పూర్తిగా దాని వంట మాయలో పడిపోయింది అంది ఏనుగు. ముందు దాని దినచర్య తెలపండి, అప్పుడు దానికి ఎలా బుద్ధి చెప్పాలో చెబుతాను అంది కుందేలు. వెంటనే ఆ బాధ్యతను కోతికి అప్పజెప్పారు. ఆ రోజు లేడి మాంసం తినాలని